నమస్తే, welcome to dot news. ఇరవై నాలుగు ఐదు రెండు వేల పంతొమ్మిది సరిగ్గా ఇవాల్టికి జగన్ చరిత్ర సృష్టించి ఐదు సంవత్సరాలు అవుతుంది. కరెక్టుగా ఇదే రోజున ఏపీ ప్రజలు నరాలు తెగే అంత ఉత్కంఠగా ఎదురు చూశారు. చివరికి వారు ఆశించిందే జరిగింది. ఏపీలో ఫ్యాన్ తుఫాను సృష్టించింది. నూట యాభై ఒకటి అసెంబ్లీ స్థానాలు, ఇరవై రెండు ఎంపీ స్థానాలతో వైసీపీ విజయకేతనం ఎగురవేసింది. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా భారీ మెజారిటీతో జగన్ ముఖ్యమంత్రిగా గెలిచి రికార్డు సృష్టించారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రతి గంట గంటకి జరిగిన కౌంటింగ్లో వైసీపీ ముందంజలో ఉంది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో నూట యాభై ఒకటి స్థానాల్లో గెలిచిన మొదటి పార్టీగా వైసీపీ ఏపీలో రికార్డు బ్రేక్ చేసింది. అవును, గత ఎన్నికల కౌంటింగ్ ఇదే రోజున ఎప్పటికీ మరిచిపోలేని విధంగా జరిగింది. నవరత్నాల మేనిఫెస్టోతో సీఎం జగన్ ఆంధ్రప్రదేశ్ ప్రజల మనసును గెలుచుకుని ఇవాటికి ఐదు సంవత్సరాలు అవుతోంది. జగన్ పులివెందులలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల మెజారిటీని క్రాస్ చేశారు. ఏకంగా తొంభై ఒకటి వేల భారీ మెజారిటీతో తన రికార్డుని తానే తిరగరాసుకున్నారు. గత ఎన్నికల్లో ఒంటి చేత్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అఖండ మెజారిటీని సాధించి పెట్టిన ys jagan దాదాపు యాభై శాతం ఓట్లతో దేశ రాజకీయాల్లో సరికొత్త సంచలనం సృష్టించారు. ఏకంగా ఎనభై ఆరు శాతం సీట్లను వైఎస్ఆర్సీపీ దక్కించుకోవడం చాలా పెద్ద విశేషం. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాల్లో నూట యాభై ఒకటి సీట్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో ఇరవై రెండు చోట్ల ఘన విజయం అందుకుంది. వందకి పైగా అసెంబ్లీ స్థానాలున్న రాష్ట్రాల్లో ఓ పార్టీ ఎనభై ఆరు శాతం సీట్లను గెలుచుకోవడం ఇదే తొలిసారి కావడం విశేషం. గతంలో ఎన్టీఆర్ నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో అరవై ఎనిమిది శాతం సీట్లు గెలుచుకోవడం ఇప్పటి వరకు రికార్డుగా ఉంది. దీన్ని బద్దలు కొడుతూ ys jagan నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ ఏకంగా ఎనభై ఆరు శాతం సీట్లు సాధించి రెండు వేల పంతొమ్మిదిలో సరికొత్త చరిత్ర సృష్టించింది. కేవలం ఇద్దరంటే ఇద్దరు ప్రజాప్రతినిధులతో స్థాపించిన పార్టీని అలుపెరగని ప్రజా పోరాటాలతో అఖండ మెజారిటీతో అధికారంలోకి తేవడం వైఎస్ జగన్కే సాధ్యమైంది. నమ్మిన ఆశయాల సాధన కోసం నాడు కాంగ్రెస్ పార్టీకి పదవులకు ys jagan విజయమ్మలు రాజీనామాలు చేసి ప్రజల వద్దకు వచ్చారు. ఉప ఎన్నికల్లో ys jagan ఐదు లక్షల నలభై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్ల రికార్డు మెజారిటీతో కడప ఎంపీగా ఎన్నిక కాగా వైఎస్ విజయమ్మ ఎనభై ఒకటి వేల మూడు వందల డెబ్బై మూడు ఓట్ల భారీ మెజారిటీతో పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచారు. రాజన్న ఆశయాల సాధనే లక్ష్యంగా రెండు వేల పదకొండు మార్చి పన్నెండున జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. అలా ఇద్దరు ప్రజాప్రతినిధులతో మొదలైన పార్టీ రాష్ట్రంలో ప్రబల రాజకీయ శక్తిగా ఎదిగింది.
రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ఫలితాల అనంతరం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన జగన్ మేనిఫెస్టోని బైబిల్లా, ఖురాన్లా, భగవద్గీతలా భావించి ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ఈ ఐదు సంవత్సరాలు ప్రజలకు అన్ని విధాలుగా అండగా నిలబడ్డారు. ఆయన ప్రతి సంతకం ఒక చరిత్రగా లిఖించింది. అయితే ఇది అంత ఈజీగా వచ్చింది కాదు. ఈ విజయం వెనుక జగన్ పది ఏళ్ల కష్టం ఉంది. ఎన్నో అవమానాలు, చీత్కారాలు, వేధింపులు, జైలు జీవితం, కుటుంబ సభ్యులపై చౌకబారు విమర్శలు. జగన్ అన్నింటినీ ఎదుర్కొని ప్రతి సమస్యకు చిరునవ్వుతోనే సమాధానం చెప్పారు. అసెంబ్లీలో అడుగులు కొత్తగా వేసిన అప్పటి అధికార పక్షంపై తిరుగులేని దాడి చేశారు. ప్రజా సమస్యలు గుర్తించడంపై, వాటికి పరిష్కారాలు చూపించడంపై జగన్ నూటికి నూరు శాతం సక్సెస్ అయ్యారనేది రాజకీయ నిపుణుల మాట. నాడు నేడు, మహిళలకు చేయూత, రైతు భరోసా, సచివాలయం ఇలా అన్ని విధాలుగా ఒక్క మాటలో చెప్పాలంటే గర్భంలో ఉన్న శిశువు నుంచి పండు ముసలి వరకు వైసీపీ ప్రభుత్వం అండగా ఉందని జనం నమ్ముతున్నారు. మొత్తంగా చూస్తే ఈ ఐదు సంవత్సరాల పాలనపై రాష్ట్ర ప్రజలు సంతృప్తిగా ఉన్నారనేది వాస్తవం. సీఎంగా జగన్ కూడా మకుటం లేని మహారాజుగా ప్రజల నుంచి మంచి పేరు తెచ్చుకున్నారు. మరి ఇదే పాలన మరో ఐదు సంవత్సరాలు కొనసాగాలన్నా, మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి అవ్వాలన్నా జూన్ నాలుగు వరకు వేచి ఉండాల్సిందే.
Please subscribe dot news.